హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka and vlogs. Friends, మీరైతే ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. గులాబ్ జాములు రానోళ్ళు చాలామంది ఉంటారు, వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు అనుకో, నాలాగా రానోళ్ళు చాలామంది ఉంటారంట. వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో అయితే ఇక్కడ వరకు స్కిప్ చేయకుండా అయితే కంపల్సరీగా అందరికి చూస్తే అర్థమవుతుంది అనమాట. నేను ఎలా చేస్తాను అనేది పర్ఫెక్ట్ కొలతలతో అయితే నేనైతే ఈరోజు అయితే గులాబ్ జాములు అనేది చేశాను అనమాట. చాలా బాగా వచ్చినాయి, పట్టుకుంటే తునిగిపోతుంది అనమాట, అంత స్మూత్గా వచ్చాయన్నమాట. ఈ ఇంత స్మూత్గా రావడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ అయితే నేనైతే పిండి అయితే కొంచెం గోరువెచ్చగా పాలు కాగబెట్టుకొని పిండిలా మొత్తం పిండిలా పోసేసుకొని పిండి అనేది మొత్తం కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ చెప్తున్నా, మీరు మళ్ళీ అర్థం చేసుకోండి. పిండి మొత్తం కూడా పో పాలు పోసుకుంటూ పోసుకుంటూ ముద్ద పిసకడం కాదు. ముద్ద పిసికితే ఏమైతే లోపల పిండి అలాగే ఉండి బయట పిండి వరకే తడిచిపోతుంది అనమాట. లోపల పిండి అలాగే ఉండి మనకు అనేది గులాబ్ జాములల్లో లోపల ఉడకదనమాట. అలా కాకుండా నీళ్ళైనా పాలైనా కూడా ఏది తీసుకున్నా కూడా పిండి మొత్తానికి పోసేసుకొని ఫస్ట్ కలిపేసుకోవాలి. పిండి మొత్తం కలిపేసుకుంటే దానికి అనేది పడుతుంది అనమాట. అప్పుడు గులాబ్ జామున్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ పిండి ముద్దగా చేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద కప్పు పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు కంపల్సరీగా అయితే పదిహేను నిమిషాలు ఉంచుకొని, టైం అనేది లేకపోతే ఒక పది నిమిషాలనే ఉంచేసుకున్న తర్వాత అది అది ఉంచేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత అప్పుడైనా రౌండ్ అనేది చుట్టు చుట్టేసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్ గులాబ్ జామున్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ట్రై చేయండి. నేను కూడా ఎప్పుడు కూడా గులాబ్ జాములు అయితే ఫెయిల్ అనమాట. ఏ వంటలో కూడా పాస్ అయినా కూడా గులాబ్ జాములు అయితే అస్సలు ఫెయిల్ అవుతాయి అనమాట. చాలామందికి అయితే రావనుకో, వాళ్ళతో పాటు నేను కూడా అయితే ఈరోజు ఎలాగైనా మంచి పర్ఫెక్ట్ రావాలి, నేను వీడియో కూడా తీసుకోవాలని చెప్పి గట్టిగా అనుకున్నాను. ఈరోజు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, స్మూత్ కూడా వచ్చినాయి అనమాట. పట్టుకుంటే ఇలా తునిగిపోతున్నాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత టేస్ట్ కూడా ఉన్నాయి అనమాట. అప్పుడు ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత ఉండలు చిన్న చిన్న ఉండలు చుట్టుకోవాలి, పెద్ద పెద్ద ఉండలు కాకుండా. పెద్ద పెద్ద ఉండలు చుట్టుకుంటే ఏమైతుందంటే ఆయిల్ వేయంగానే ఇచ్చుకపోతాయి అనమాట, మీకు తెలుసుగా పగిలిపోతాయి, అప్పుడు పాడైపోతాయి గులాబ్ జాములు. అలా కాకుండా సీసం గోళీలు ఉంటాయి కదా, అంత అంత చిన్నగా చిన్న చిన్న ఉండలు చుట్టేసుకొని ఎన్ని ఉండలు అయితే అన్ని ఉండలు చుట్టేసుకొని అప్పుడు పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అనేది సిమ్ములో పెట్టుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొన్ని కొన్ని వేసుకొని, ఎక్కువ ఎక్కువ వేయకుండా కొన్ని కొన్ని వేసుకొని అయితే మంచి కాల్చుకోవాలి. అది కాయి కాలేంతసేపట్లయితే మనం వేయించుకుంటూనే ఉండాలి. అలా ఉన్నా కూడా పైన అలాగే ఉంటే కింద అనేది కాలిపోతుంది తొందరగా. ఆ పిండి అనేది మొక్కజొన్న పిండి కాబట్టి అయితే తొందరగా కాలిపోతుంది అనమాట. అలా కాకుండా అలా వేయించుకుంటూ ఉండాలి. అది బ్రౌన్ కలర్లో బాగా వచ్చిన దాకా అలా వేయించుకుంటూ ఉండాలన్నమాట. అవన్నీ బాగా ఉడుకుతాయి అన్నమాట.
మళ్ళీ ఇంకో టిప్ కూడా మీకు, ఉండలు పిసికి ఉండలు ముద్దలు చేసేటప్పుడైతే రౌండ్ చేసేటప్పుడైతే సా ఇట్లా గీతలు లెక్కన ఉంటాయి కదా ఫ్రెండ్స్, గీతలు లెక్కన ఉన్న ఉన్న ఉండలు అలాగే చుట్టేసుకోకండి, అవే మధ్యలో పగులుతాయి అన్నమాట. అలా లేకుండా అయితే ఫస్ట్ రౌండ్ బాల్స్ చుట్టుకునేటప్పుడే మెత్తగా పిసుక్కోండి అనమాట. పిండి అనేది మెత్తగా పిసుకుంటే గీ సార్కలు అనేది పడకుండా ఉంటాయి అనమాట. అవి ఖచ్చితంగా పడ్డాయి అనుకో నూనెలో వేయంగానే పగిలిపోతాయి కంపల్సరీగా, ఆ గులాబ్ జామున్ అనేది ఖరాబ్ అవుతుంది అనమాట. అలా లేకుండా అయితే రౌండ్గా ఎక్కడ ఎంత స్మూత్గా ఉండాలంటే బౌల్ అంత స్మూత్గా ఉండేటట్టయితే రౌండ్గా చుట్టుకోండి. ఏడ కూడా ఇంత తేడా లేకుండా అయితే అంత బాగా చుట్టుకుంటేనే గులాబ్ జామున్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి. నిజంగా ఫ్రెండ్స్, నిజంగా ఏమన్నా కొత్త రెసిపీస్ నేను ట్రై చేస్తే మాత్రం చాలా ఆనందంగా ఫీల్ అవుతాను నేనైతే. ఎందుకంటే మనం రెగ్యులర్గా అయితే ఫుడ్ని ఎక్కువ నేను చేయటం కానీ తినటం కానీ అలా ఏం చేయను అనమాట. ఏదో రేర్ అనమాట. నేను కొత్త కొత్త ఐటెం ఫుడ్ చేయడం అనేది అయితే చాలా తక్కువ, నేను ఎక్కువ చేయను. రెగ్యులర్గా చేసే వంటలు తప్పించేసి నేను ఎక్కువ చేయను అనమాట. ఇప్పుడు పిల్లలు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఎప్పుడు ఇంటికానే ఉంటారు, ఏదో ఒక స్నాక్స్ బయట నుంచి తెమ్మంటారు అని చెప్పి అయితే ఈరోజైతే చేశాను. చెయ్యరాని ఐటెం అయితే కంపల్సరీగా అయితే నేను చెయ్యను ఫ్రెండ్స్, ఎందుకైతే ఫెయిల్ అయితే మళ్ళీ బాధపడతామని చెప్పేది అస్సలుగా ట్రై చేయను అనమాట. కానీ యూట్యూబ్ అనేది అయితే మనకైతే అన్నీ నేర్పిస్తుంది అనమాట. కంపల్సరీగా అన్నీ చెయ్యాలి, వీడియోస్ తీసుకోవాలి, వీడియోస్ పెట్టాలని చెప్పి అన్నీ నేర్పిస్తుంది. యూట్యూబ్ అయితే చాలా లేడీస్కి అయితే ఉపయోగపడుతుంది అనమాట. నేనైతే కంపల్సరీగా అయితే యూట్యూబ్ అనేది అయితే చాలా ఉపయోగపడుతుంది. ఒకప్పుడు యూట్యూబ్ లేనప్పుడైతే ఎప్పుడు చేసే వంటలే తినేదనమాట. మన కొత్త వంటలు రాకపోయేది, తినకపోయేది, ఎప్పుడు చేసే రెగ్యులర్గా వంటలే తినేదనమాట. ఇప్పుడు అలా కాదు, యూట్యూబ్ ఓపెన్ చేసుకొని ప్రతి ఒక్క వంట చూసుకోవడం, మళ్ళీ అది చేసుకొని తినడం అనమాట. చాలా ఉపయోగపడుతుంది. నా అలాగా మీకు ఎంతమందికి ఉపయోగపడుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. గులాబ్ జామున్ అయితే పర్ఫెక్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా చాలా బాగా వచ్చినాయి. గులాబ్ జామున్తో పాటు నేనైతే రవ్వ లడ్డూలు కూడా చేశాను. మా అమ్మాయి అయితే మినిమం ఒక ఫైవ్ డేస్ నుంచి టెన్ డేస్ నుంచి అయితే ఇది రవ్వ లడ్డూలు గులాబ్ జాములు చేయమమ్మ అంటే ఈరోజైతే రో రెండు స్వీటేనా. నేనైతే స్వీట్ అయితే చాలా తక్కువ తింటాను ఫ్రెండ్స్, నిజంగా ఎక్కువ తినను అనమాట. కారం అవి ఉంటేనే తింటాను నేను, స్వీట్ అయితే చాలా తక్కువ తింటాను. ఈరోజు రెండు స్వీటే చేయాలా అని చెప్పి ఆలోచించాను. సరే పిల్లలు అడుగుతున్నారు కదా అని చెప్పి చేసేద్దామని చెప్పి అయితే చేశాను. రవ్వ లడ్డూల కోసం అయితే కొబ్బరికాయ అయితే ఎండిపోయిన కొబ్బరికాయ తీసుకోవద్దు ఫ్రెండ్స్, ఎప్పుడైనా పచ్చి కొబ్బరి అయినా తీసుకుంటేనైతే మనం తింటుంటే అది ఎంత బా పండ్లకైతే తాకుతుంది అనమాట, అంత బాగుంటుంది. రవ్వ అనేది అది నెయ్యిలో ఏం చేసుకున్నా చాలా నెయ్యి వేసుకున్నా ఏం చేసుకుని పక్క పెట్టుకున్న తర్వాత అయితే కొబ్బరి పచ్చి కొబ్బరికాయ తీసుకొచ్చి కొబ్బరి మొత్తం తురుపుకొని నెయ్యిలో ఏం చేసుకు ఏం చేసుకుంటున్నా ఇప్పుడైతే అంత చాలా రవ్వ లడ్డులు పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట. కాకపోతే రవ్వ లడ్డులు అనేది కొంచెం పాలు ఎక్కువయ్యి మెత్త ఏమంటారు కదా గట్టిగా చే రాకుండా కొంచెం మెత్త మెత్తగా వచ్చినాయి అనమాట. ఈరోజు ప్యాన్ గాలికి అలా ఆరబెడితే తెల్లారేసరికి అయితే గట్టి పడతాయి అనమాట. ఫస్ట్ టైం అయితే నేను రవ్వ లడ్డూలు ఇలా చేయడం అయితే ఫస్ట్ టైం. నేను ఇంకా వేరే తీరుగా చేస్తాను అనమాట. నీళ్ళు పోసి చేస్తాను, ఈరోజు అయితే పాలు పోసి చేస్తాను అనమాట. ఇవైతే మినిమం అయితే ఒక five six seven ten days వరకు అయితే ఉంటాయి అనుకుంటా, అంతకు మించి అయితే ఎక్కువ ఉండవు. ఏదో మేము అప్పటి వరకు తినడానికి అనేది అయితే చేశాను అనమాట. పాలు పోసి అయితే కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పి నెయ్యి ఎక్కువ వేసి పాలు ఎక్కువ పోసి అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే పిల్లలకి ఇష్టమైన ఫుడ్డు చేసి పెడితే, అలాగే మనకి ఇష్టమైన పిల్లలకి ఇష్టమైన ఫుడ్ చేసి పెడితే ఆ పిల్లల ఆనందం చూసి అయితే నిజంగా చాలా సంతోషపడవచ్చు. ఏ తల్లికైనా ఆ చిన్న చిన్న ఆనందాలే బాగుంటాయి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటివన్నీ బయట తెచ్చుకొని తింటే చాలా రేట్ ఎక్కువ. వాళ్ళు ఎలాంటి ఆయిల్ కానీ ఎలాంటిది నెయ్యి కానీ ఏం వాడుతున్నారు అని చెప్పి కంగారు పడేదానికన్నా మనం మనం చేసుకొని తింటే కొంచెం టైం ఎక్కువ ఉన్నా కూడా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటే, అలాగే నాకైతే వీడియో కూడా తీసుకోవడానికి అవసరం వస్తుందని చెప్పి అయితే నేను ఇలా అదే చేశాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి కంపల్సరీగా అయితే. ఇప్పుడైతే రవ్వ ఇది కొబ్బరి అలాగే రవ్వ ఇవన్నీ ఏం చేసుకొని చక్కెర కూడా అలా పోయకుండా అయితే మిక్సీ పొడి లెక్కన పట్టాను అనమాట, పోసాను ఫ్రెండ్స్. ఇందులోనైతే కొంచెం కొబ్బరి పచ్చి కొబ్బరి కాబట్టి అయితే ఆయిల్ ఉంటుంది కదా, మేమైతే ఇందులోనైతే నెయ్యి కొంచెం తక్కువ పోసాము, కానీ ఆయిల్ అయితే కొబ్బరితో వచ్చిన ఆయిల్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. మా చేతికి అయితే ఆయిల్ అయితే అంతా పట్టేసింది అనమాట. కొంచెం పాలు ఎక్కువైనాయా కొంచెం ఆయిల్ ఎక్కువైందో తెలియదు కానీ కానీ మెత్త మెత్తగా వచ్చినాయి అనమాట. బాగా గట్టిగా రాలేదు. ప్యాన్ గాలికి అనేది ఆరబెడితే తెల్లారేసరికి అయితే గట్టి పడతాయి అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, చాలా ఉన్నాయి. ఎంత ఎక్కువ స్వీట్ లేకుండా ఎక్కువ తక్కువ లేకుండా అయితే మీడియం సైజ్ అయితే రస గులాబ్ జాములు అలాగే ఇది ఏంటి పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట.
చాలా.
మీరు కూడా బేకరీలలో తెచ్చిపెట్టకుండా పిల్లలకైతే ఇంట్లోనే ట్రై చేయండి. ఒక్కసారి ఫెయిల్ అయినా కూడా ఒక్కసారి అయితే పాస్ అవుతాను కంపల్సరీగా అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో అయితే కంపల్సరీగా అయితే లైక్ చిన్న లైక్ చేయండి. అలాగే సస్ కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చినాయి అనేది అయితే, ఓకేనా ఫ్రెండ్స్. బాగా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట. ఫస్ట్ టైం నేను చెప్తున్నా, ఆనందం అని చెప్పలేదనమాట. అది రసగు ఇది గులాబ్ జామ్ అయితే తునిగిపోతున్నాయి, పట్టుకుంటేనే తునిగిపోతున్నాయి అనమాట, అంత బాగుంది. మా బాబు అయితే చాక్తో కట్ చేసింది ఇక్కడైతే ఫన్నీగా. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.